శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగద్గురో నమస్తుభ్యం శివాయ శివదాయ చ యోగీంద్రాణాం చ యోగీంద్ర గురూణాం గురవే నమః. శరణము సద్గురుదేవుని, శరణము సర్వభూతాంతరాత్మకు, శరణమసంగమునీంద్రునికి, చరాచర సుఖాభిలాషి శరణము మనకు. ప్రియ ప్రియ దివ్యాత్మ స్వరూపులారా, సర్వాధ్యక్షులు పూజ్యపాదులు శ్రీ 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 పరిపూర్ణానందగిరి స్వామివారి శ్రీ చరణారవిందములకు, అలానే ఈనాటి సభాధ్యక్షులు పూజ్య శ్రీ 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 పరిశుద్ధానందగిరి స్వామివారికి, అలానే పూజ్య శ్రీ అసంగానందగిరి స్వామివారికి, తదితర మహాత్ములందరికీ, అలానే మాతాజీలందరికీ మా హృత్పూర్వక ప్రణామములు సమర్పిస్తూ మీ అందరికీ మా అభినందనలు. ఏది సనాతనము? అందున మనం 98వ సనాతన వేదాంత జ్ఞాన సభలలో ఆసీనమై ఉన్నాము అని అంటే 97 ఏళ్లుగా సనాతనం గురించి మనం తెలుసుకుంటూనే ఉన్నాము. అయితే ఇప్పటికైనా పక్కా తెలిసిందా అని అంటే ఏమోనండి, కొంచెం సంశయమేనండి అని మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే ఎప్పటికప్పుడు సంశయాన్ని నివృత్తి చేసుకోవడం కోసమనే ఇది సనాతన వేదాంత జ్ఞాన సభలు అని పూజ్యపాదులు అఖండ శ్రోత్రియ బ్రహ్మ నిష్ఠా సంపన్నులైనటువంటి శ్రీ వ్యాసాశ్రమ సంస్థాపక పీఠాధిపతులైనటువంటి పూజ్యపాదులు శ్రీ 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 అసంగానందగిరి స్వామివారి శ్రీచరణములకు ప్రణామములు సమర్పిస్తూ, ఏ సిద్ధ సంకల్పంతో ఏ భక్తుల మీద, సాధకుల మీద, జిజ్ఞాసుల మీద ఉన్నటువంటి ఒక అపారమైనటువంటి కృపతో, దయతో ఈ వేదాంత జ్ఞాన సభలు, ఏమవి సనాతన వేదాంత జ్ఞాన సభలు అనేటటువంటిది ప్రారంభించి ఇప్పటికీ ఎంతమందిని తరింపచేశారో, ఇంకా ఇప్పటికీ తరింపచేస్తూనే ఉన్నారు, ఇంకా ఎంతమందిని తరింప చేయనున్నారు. మరి ఎంతకు మనమెవరిమండి? ఏ కోవకు చెందిన వాళ్ళము? మూడు కోవలలో మనం ఏ కోవకు చెందిన వారమి అని మనం ఆలోచిస్తే, లేదులేండి మూడింటిలో కాదు, కానీ చేరేటటువంటి తరించేటటువంటి వారిలో చివరికి ఉన్న వాళ్ళమండి. మా కోవ వేరండి, మా కోవే వేరండి. కోవ అంటే దూద్ పేడ కోవ కాదు సుమండి, మా దారే వేరండి. ఎందుకని దారి వేరు అని అంటే, ఇవాళ యువతను అడిగితే నాన్న మీకేం కావాలి అంటే ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండాలి. మేము ఎప్పుడు కూడా ఓల్డ్ is gold అని మీరు అంటుంటారు, మాకు అది కాదు, మాకు సనాతనం కాదు, మాకు అధునాతనం ఏదో కావాలి. ఓకే, అధునాతనము ఏమిటి అని మనం ఒక్కసారి పరిశీలన చేసి చూస్తే తెలుస్తుంది అధునాతనము కూడా సనాతనమే అని. ఈ మధ్య ఒక బాబు సోలార్ పవర్ పెట్టించుకున్నాడండి. తను అన్నాడు, సోలార్ పవర్ పెట్టించుకున్నాం కాబట్టి ఇక మాకు సూర్యుడితో సంబంధం లేదండి అని. ఓకే, అలానా? ఒకసారి వర్ష ఋతువులో వరుస పెట్టి వారం రోజులు సూర్యుడు రాలేదండి, వర్షమే వర్షం, వర్షమే వర్షము. అప్పుడు ఏమయ్యిందండి? పవర్, సోలార్ పవర్ ఛార్జింగ్ లేదండి. అప్పుడు తెలిసిందండి ఆ అబ్బాయికి, సూర్యుడు లేకుంటే మాకు సోలార్ పవరే లేదు. సోలార్ పవర్ అనేటటువంటిది అధునాతనమే, కానీ అధునాతనానికి మూలమేమిటి, కారణమేమిటి అని అంటే సనాతనమైనటువంటి సూర్య భగవానుడు. యదాదిత్యగతం తేజ జగద్భాసయతే అఖిలం యచ్చంద్రమసి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం. This is called సనాతనం. ఆదిత్యగతమైనటువంటి తేజస్సు ఏదో, చంద్రుని గత తేజస్సు ఏదో, అగ్నిగత ఆ ఉష్ణము ఏదో, అది నా తేజస్సుగా నీవు గుర్తించు అర్జున అని స్వామి చెప్పాడే, అది సనాతనము. ఇవాళ మీ అందరికీ తెలిసినటువంటి ఒక ఉదాహరణగా చూస్తే, బంగారము అనేటటువంటిది ఎప్పుడూ చెక్కు చెదరకుండా ఉంటుంది. అదే నాయనమ్మ ఇస్తే అది ఓల్డ్ మోడల్ అయిపోయిందని మరలా చేయించుకుంటుంది లేటెస్ట్ మోడల్. ఓకే, ఈ లేటెస్ట్ మోడల్ మరలా వాళ్ళ మనవరాలు అమ్మాయో వచ్చేసరికి అది ఓల్డ్ మోడల్ ని మరలా ఇంకో లేటెస్ట్ మోడల్ చేయించుకుంటుంది. ఇంతకీ మోడల్స్, లేటెస్ట్ మోడల్స్ అనేటటువంటిది అధునాతనం. బట్ ఏముంటే ఈ లేటెస్ట్ మోడల్స్ తయారవుతూ ఉన్నవి అని మనం చూస్తే బంగారం ఉంటేనే.
కదా. ఒక ఆల్జిబ్రా స్టూడెంట్ వచ్చి అన్నాడండి, ఏమీ కాదండి, మీరు సనాతనం సనాతనం అంటున్నారు, ఏమీ లేదు, A plus B minus A is equal to B. Okay, ఇదే సమాధానాన్ని ఒక ఆల్జిబ్రా లెక్చరర్ గారు వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి, ఏమోయ్ బంగారము ప్లస్ నగ మైనస్ బంగారము is equal to నగ, ఎలా ఉంది నా ప్లాన్ అని చెప్పాడండి ఆయన. మీ ప్లాన్ ఏదో నాకు బాగా తెలిసిందంటే ఆవిడేం తెలివి తక్కువ భార్య కాదండి, అందులో మీకు తెలుసు ఆడవాళ్ళకి తెలివితేటలు ఎక్కువ అని. అంటే మీరు మాతాజీ కాబట్టి చెబుతున్నారండి? నో నో, లక్ష్మణ్ గారు ఊరుకోమంటున్నారు స్వామివారు. కూర్చోండి స్వామి. కీర్తి శ్రీ వాక్చ నారీణ్మా స్మృతిర్మేధా ధృతి క్షమ. 7 గుణాలు స్త్రీలల్లో అధికంగా ఉన్నాను అని స్వామి చెప్పాడు కాబట్టే ఇవాళ గృహిణులలో కూడా కేవలం వ్యావహారిక దక్షత లేదా కుటుంబ దక్షత మాత్రమే కాకుండా ఎంతో మంది మా ఆత్మీయ సోదరి శ్రీమతి అరుణాదేవి మొదలైనటువంటి వాళ్ళు, అలాగే శారద, ఇలా ఎందరో ఎందరో స్వామివారి యొక్క జ్ఞాన భిక్షతో మహామహా సమర్థులు, మేధావులు, ఒక కవితలు కూడా, కొన్ని వ్యాసాలు కూడా రాయగలిగి చక్కగా ప్రవచనం చేయగలిగేటటువంటి దక్షత ఉంది. అందుచేత ఆడవాళ్ళంటే తక్కువేమీ కాదు. అందులో ఇప్పుడు ఈ కాలంలో బాగా ప్రూవ్ అవుతుంది అనుకోండి, చెప్పక్కర్లేదు. ఓకే, ఈ భార్య అంటుంది, ఏమండి మీరు నాకు లెక్చరర్ కాదు, అక్కడ పాపం అమాయక స్టూడెంట్స్ ఉంటారే వాళ్ళకి చెప్పండి, కానీ నా దగ్గర చెల్లదు మీ పాఠం. ఎందుకని? ఏ వేరే బి వేరే, ఏని బిని కలిపి మళ్ళా దేనిలో ఒకదాన్ని తీసేసినా మరొకటి ఉంటుంది. కానీ బంగారము వేరు నగ వేరు కాదు సుమా, బంగారమే నగగా కనిపిస్తుంది. అందుచేత బంగారాన్ని తీసేస్తే నగ లేదు. అంచేత మీరు నగను నాకు ఇవ్వాలని బంగారాన్ని తీసి మరలా అప్పు తీర్చేయాలని మీ ప్లానింగ్. నాకు అర్థమయ్యింది మహానుభావ, నా దగ్గర మీ పప్పులు ఉడకవు అని చెప్పిందండి. నిజమైన పాపం ఆయన కూడా గ్రహించాడండి, ఏమీ చెయ్యలేకపోయాడు. ఈవేళ మనందరికీ తెలియాల్సింది కూడా ఇదే. ఏదేది చూడండి, ఎక్కడెక్కడ చూడండి, అక్కడ ఉన్నటువంటిది సనాతనము. సనాతనము అని అంటే ఇది కూడా ఇదే. ఏదేది చూడండి, ఎక్కడెక్కడ చూడండి, అక్కడ ఉన్నటువంటిది సనాతనము. సనాతనము అని అంటే అది పురాతనము. పురాతనమైనప్పటికీ ఎప్పటికప్పుడు కొత్తగా కనిపించేదేదో అది సనాతనము. అంచేత సనాతనాన్ని మైనస్ చేస్తే నథింగ్, ఏమీ లేదు, ఏమీ మిగలదు. అందుచేతనే అయం సనాతనః అని అంటాడు స్వామి గీతలో. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యః అశోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలః అయం సనాతనః. అయం సనాతనః, ఇది సనాతనము. ఏమి సనాతనమండి? ఇవాళ చక్కగా హైదరాబాద్ జిల్లా ఆర్యవైశ్య సభ్యులందరూ కలిసి స్వామివారి ఆధ్వర్యంలో ఇంత బృహత్తర కార్యక్రమము, అందున చక్కని ఏదది సామల రంగారెడ్డి గారు వాళ్ళ సభ్యులందరూ కలిసి ఎంత చక్కగా ఒక హాల్, కన్వెన్షన్ హాల్ ఏర్పాటు చేస్తే ఇవాళ ఈ సభకు సార్థకత కలిగిందండి. ఎందుకో తెలుసా? ఎంతటి హాల్ నిర్మించడానికి కారణం సనాతనం ఏమిటి? భూమి. భూమికి సనాతనం ఆధారం ఏమిటి? జలము. జలానికి కారణము తేజస్సు, తేజస్సుకు కారణము వాయువు, వాయువుకు కారణము ఆకాశము, ఆకాశానికి కారణం బ్రహ్మణో వ్యక్తం అవ్యక్తాన్ మహద మహదహంకార అహంకారాత్ పంచతన్మాత్రాణి పంచతన్మాత్రేభ్యో అఖిలం జగతు. ఇది మనకు ఒక క్రమం చెప్పిందండి. అంచేత ఏ బ్రహ్మ ఉన్నదో ఆ బ్రహ్మ నుండి అవ్యక్తము, మహత్తు, అహంకారము, దాని నుండి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ. ఇవాళ మనం సనాతనమేది అంటే ఏదైతే పర్మనెంట్, ఏదైతే మూడు కాలములలో కూడా ఒకే రీతిగా ఉంటుందో అది సనాతనము. యద్రూపేణ యన్నిశ్చితం సత్యం తద్రూపేణ తన్యవ్య న వ్యభిచరేదితి సత్యం. సత్యం సత్యం అంటే ఏమిటండి? సనాతనము సనాతనం అంటే ఏమిటండి అని అంటే తాను లేకుండా ఉండడం అనేది కుదరనే కుదరదు. మూడు కాలాలను ఏది తన యందు కలిగి ఉంటుందో, మూడు కాలముల యందు కూడా ఏది మార్పు లేకుండా ఉంటుందో అది సనాతనము. మరి ఎందుకు సనాతనము సనాతనమని ఎప్పుడో మలయాళ స్వామివారు చెప్పారండి, ఇప్పటికీ చెబుతూనే ఉన్నారండి. ఎంత దూరంలో ఉందండి? తిరుమల వెంకటేశ్వర స్వామిగానా, లేక వారణాసి విశ్వనాథుడిగానా, లేక ఇప్పుడే చెప్పారు స్వామీజీ అయోధ్య బాలరామచంద్రునిలాగానా ఎలా ఉన్నది అని అంటే ఆహాహా అంత దూరం లేనే లేదు. తదంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్య అస్య బాహ్యతః. అది తెలియని వాడికి చాలా దూరంలో ఉంది, తెలిసిన వాడికి చాలా దగ్గరలో ఉంది. ఆ దగ్గరగా ఉన్నదాన్నే జగద్గురు శంకర భగవత్పాదుల వారు నీవు లేచిన వెంటనే ఒక్కసారి నీవు ధ్యానం చెయ్యి. ఇవాళండి జస్ట్ మనం గూగుల్కి కొడితే ఎన్ని అడ్వర్టైజ్మెంట్లండి. జుట్టు రాలిపోకుండా ఉండాలంటే, అందం పెరగాలంటే, నీకు ఆరోగ్యంగా ఉండాలంటే చాలా చాలా ఇస్తున్నారండి. అన్నింటికన్నా the best ad ఏమిటో తెలుసా అండి? సనాతనం ఏమిటో తెలుసుకుంటే అన్ని రోగాలకి క్యూర్ అయిపోతుందండి, అన్ని రోగాలకి నివారణమవుతుందండి. ఇంతకు సనాతనం ఏమిటి? మీరు ప్రొలాంగ్ చేస్తున్నారు, ఇంతకీ సనాతనము ఎవరు ఏమిటి అని అంటే శంకర భగవత్పాదులు వారు చెప్తారు, ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్ సుఖం పరమహంస గతిం తురీయం యత్ స్వప్న జాగర సుషుప్తమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నచ భూత సంఘః. మనం ఏమనుకుంటామంటే ఈ శరీరమే నేను, నేను ఒక మాతాజీ, నేను ఒక స్వామీజీ, నేను ఒక వ్యాపారిని, నేను ఒక ఉద్యోగిని అని మనం అనుకుంటున్నాం. అరే ఈ భూత సంఘం ఇది నీవు కాదు, పంచభూత సంఘము ఈ శరీరము నీవెందుకు అవుతావు? ఎందుకంటే మనం ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ ప్రపంచంలో పర్మనెంట్ ఏది, సనాతనం ఏది అని అంటే జనరల్ గా ఆకాశము సనాతనం. ఎందుకంటే కనిపించే వాటిల్లో సరే ఆకాశమే సనాతనము, ఆకాశమే సత్యము శాశ్వతము అని చెబుదామంటే ఆకాశానికి నేను ఆకాశాన్నని గాని, లేకపోతే ఇంతమంది ఇవాళ ఈ కన్వెన్షన్ హాల్లో కూర్చుని హాయిగా సనాతన ధర్మం సనాతన తత్వం గురించి వింటూ అందరూ సనాతనులైపోయారు అని ఆనందమేమీ లేదండి. ఎందుకని? పాపం, జడం. మరి ఇటువంటి ఈ ఆకాశము ఎవరికి తెలుస్తుంది? ఎక్కడ తెలుస్తుంది? హృది సంస్ఫురదాత్మతత్వం. అందరికీ హృదయం అయితే ఉంది కదండి, ఉందా? చాలా మందికి ఉంటుంది కానీ అది కొంతమందికి పని చెయ్యదు అంటుంటారు మా స్వామివారు. పని చెయ్యాలండి, పని చేస్తేనే ఎస్ నేను మనిషిని అని చెప్పుకోవచ్చండి. సోఫాకి హార్ట్ లేదండి, గోడలకి వీటికి వేటికి హార్ట్ లేదండి. కానీ మనం అలాంటి వాళ్ళమా? కాదు కాదు, మనకి హృదయం ఉంది. హృదయం ఉన్నందుకు ఆత్మతత్వం స్ఫురిస్తూ ఉంది. ఆహా, సంస్ఫురత్, చక్కగా స్ఫురిస్తూ ఉన్నది అటువంటి ఆత్మతత్వం. ఇంతకు ఏమా ఆత్మతత్వం? సచ్చిత్ సుఖం. అది ఎప్పుడూ సత్యంగా ఉంటుంది. సత్యంగా ఉన్నటువంటిది ఆకాశం కూడా సత్యంగానే ఉంది, కానీ చిత్ లేదు దానికి, అంటే జ్ఞానము లేదు. చైతన్యము చిత్ అనేటటువంటి దానికి నిర్వచనం ఏమిటంటే తానేదో తనకు తెలుసు, తెలివి లేని వాటన్నింటినీ కూడా తెలుసుకుంటూ ఉంటుంది, అది చిత్. అంచేత ఎప్పుడూ ఉన్నటువంటిది మూడు కాలములను తన యందు కలిగి మూడు కాలముల యందు మార్పు లేనటువంటి సత్ చిత్తుగా ఉంటుంది. అంతేకాదు సుఖస్వరూపంగా ఉంటుంది. అంచేత సచ్చిత్ సుఖం అని చెబుతూ పరమహంసగతిం, ఇదంతా కూడా పరమహంసలందరికీ గతిగా ఉంది. ఈ స్వాములకి మాతాజీలకి పని ఏమిటండి, వాళ్ళకి దిక్కు ఏమిటండి అని చాలా మంది అనుకుంటుంటారండి. ఆ ఎవడు డబ్బులు ఇస్తాడో వాడే దిక్కు అని కొంతమంది అనుకుంటారండి. నో, డబ్బులు ఇచ్చేవాడు దిక్కు కాదండి. పరమహంసలందరికీ ఏది గతో అదే గతిగా ఉన్నటువంటి వాళ్ళండి. అంచేత ఎవరో ఇచ్చినా, ఎవరో ఇవ్వకపోయినా, ఎవరో తీసుకు వెళ్ళకపోయినా, ఎవరో ఏం చేసినప్పటికీ అందరికీ గతి ఏమిటి? ఆత్మస్వరూపము. శుద్ధ పరమహంస ఆశ్రమగీతం, శుద్ధ పరమహంస ఆశ్రమగీతం, శుకశౌనక కౌశికముఖపీతం, శుకశౌనక కౌశికముఖపీతం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. అంతట పరమహంసలందరికీ గతిగా ఉన్నటువంటిదేమిటి? అంతేకాదు, అది తురీయం. మనందరికీ మూడు తెలుసండి, నాలుగవది తెలియదండి. ఏమిటా మూడు తెలుసు? యత్ స్వప్న జాగర సుషుప్తిం అవైతి నిత్యం. మనందరికీ ఇదిగో ఇప్పుడు వేకింగ్ స్టేట్, జాగ్రత్త అవస్థలో ఉన్నాము. ఇప్పుడే కాస్త వేదాంతం ఎక్కువయ్యిందనుకోండి, ఏమొస్తుందండి? నిద్ర వస్తుందండి. ఓకే, ఆ నిద్రలో ఏదో కలకంటుంటామండి, ఎక్కడెక్కడికో వెళ్ళినట్టుగా, ఏదేదో తీసుకున్నట్టుగా. ఇక అది కూడా కల కూడా పోయి గాఢ నిద్ర అవస్థ వస్తుందండి. ఈ మూడు ఎవరికి తెలుస్తూ ఉన్నవి? నిత్యం అని అన్నారండి. వేదాంత జ్ఞాన సభలు వింటేనో లేకపోతే అది వినకుంటేనో అవి పోతాయి అనేది కానే కాదు. అందుచేత ఎవరికి నిత్యము ఈ మూడు అవస్థలు, యత్ స్వప్న జాగర సుషుప్తమవైతి నిత్యం, ఈ మూడు అవస్థలని నిత్యము ఎవరైతే తెలుసుకుంటూ ఉన్నారో తత్ బ్రహ్మ, అది బ్రహ్మ. ఆ బ్రహ్మకే మరొక పేరు సనాతనం. అటువంటి సనాతనమైనటువంటి బ్రహ్మ అహం, తద్ బ్రహ్మ అహం, నిష్కళం అహం. ఆ బ్రహ్మకు కళలు ఏమీ లేవు. సనాతనమైనటువంటి తత్వానికి మనలాగా ఒకసారి సరసం, మరొకసారి నీరసము, ఇలాంటి ఏమీ లేవు, నిష్కళం. అంతేకాదు, అటువంటి ఆ బ్రహ్మతత్వం నేను కాని పంచభూత సంఘమైనటువంటి శరీరము నేను కాదు అని అంటారండి. అంచేత ఇక్కడ అయం సనాతన అని చెప్పడానికి గల కారణము, ఆ సనాతన స్థితిని పొందినటువంటి వాడికి అయంగా కూడా నిరూపణ చేసుకోగలడండి. ఎందుకని ఇక్కడ ఉన్నటువంటిదంతా అది కాబట్టే. అంతేకాదండి, ఇక్కడ మనకి అచ్ఛేద్యోయం, అదాహ్యోయం, అక్లేద్య, అశోష్య అని చెప్పినటువంటి లక్షణాలు ఆకాశ.
మన మనస్సుకు కూడా వర్తిస్తాయండి. మనం అభిమానంతో ఎవడో అభినందిస్తే పొంగిపోతున్నాము, ఎవడో కాస్త నిందిస్తే కుంగిపోతున్నాము. ఇది అభిమానంతోటే తప్ప డైరెక్ట్ గా తగలటం లేదండి. ఒకడికి ఆకాశం మీద కోపం వచ్చిందండి, ఎందుకంటే ఓపెన్ ఎయిర్ గా ఉంది, డస్ట్ వచ్చేస్తుంది. అబ్బా ఆ అదర్ స్టేట్స్ లో ఏమి డస్ట్ ఉండదు, మన ఇండియాలో డస్ట్ ఎక్కువ ఉంటుంది, అంటే డస్ట్ ని ఏం చెయ్యాలా అని చెప్పేసి ఆయన కోపం వచ్చి ఒక షవర్ లాంటిది తీసుకుని ఓ ఆన్ చేసి పైకి ఇలా కొట్టాడండి, డస్ట్ అంతా పోగొట్టుకుందామని. ఏమైందండి? అదంతా అతని మీదే పడిందండి. కోపం వచ్చి నిప్పులు చిమ్మినా నీళ్లు చిమ్మినా ఏమి చేసినప్పటికీ నీ మీదే పడుతుంది. ఎందుకని? ఆకాశానికి కూడా క్రియాశక్తి వర్తించదు. అయితే క్రియాశక్తి ఆకాశానికి వర్తించదు, అలాగే మనస్సుకు కూడా వర్తించదు. కానీ చిత్వం ఉందండి, ఆకాశం లేదు. ఆజ్ఞ ఆత్మ యొక్క లక్షణాలు చెబుతూ ఇది ఉత్పాద్యం సనాతనం కాబట్టి. అంతేకాదండి, ఇది ప్రాప్యం కూడా కానే కాదండి. ఎందుకని? సర్వగతం కాబట్టి. సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి దాన్ని కొత్తగా పొందాలని ఎవరికైనా అనిపిస్తుందా? ఒక్కసారి స్వామివారు స్పేస్ ని మీరు అసలు టచ్ చెయ్యండి అన్నారనుకోండి, ఆకాశాన్ని మీరు స్పృశించండి అన్నారనుకోండి, ఎక్కడికి పోవాలి మనం? స్పృశించే ఉన్నాము అనేది మనకు ఉండాల్సిన జ్ఞానము. అంచేత ఆకాశము సర్వగతం. ఆకాశమే సర్వగతమైతే ఆకాశానికి ఆధారమై ఉన్నటువంటిది. నతస్య కశ్చిత్ జనిత నచాధిప. ఈ సనాతనమనేటటువంటి ఆత్మతత్వము ఒక్కసారి కూడా పుట్టింపబడేటటువంటిది కాదు. అంతేకాదు, దీనికన్నా ఒక ఆధారము మరొకటేదో ఉన్నటువంటిది కూడా కానే కాదు. అంచేత ఉత్పాద్యము కాదు, ప్రాప్యము కానే కాదు. పోని వికార్యమందామా అని అంటే దానికి మార్పు లేదే, అవ్యయమే. మన శరీరానికి ఉన్నవండి మార్పులు. ఎందుకని? షడ్భావ వికారములు ఉన్నవి. ఉన్నదేదో అస్థి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే వినశ్యతి అనేటటువంటి వికారాలకు లోనై ఉన్నటువంటిది మన ఈ శరీరం. కానీ వికారాలను తెలుసుకునేటటువంటి స్వరూపము మన స్వరూపము, అది సనాతనము. అంచేత సనాతనము ఎక్కడో లేదు, అది మనమే. అంచేత సచ్చిత్ స్వరూపం అది మనమే, ఆ సనాతనము మనమే, ఆ పురాతనము మనమే అనేటటువంటి స్థితిని అందరూ గుర్తించాలి అనేటటువంటి సదుద్దేశంతో మన పూజ్యపాదులు శ్రీ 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 మలయాళ యతీంద్రుల వారు ఇన్నేండ్లుగా చేస్తూ ఇక 2 ఏళ్లలో ఇది శత జయంతి కూడా జరుపుకోబోతుంది అని అంటే ఎంతమంది దీనిలో ఉద్ధరింపబడతారు? ఆ ఉద్ధరింపబడడానికి మరి ఏ సిద్ధ సంకల్పంతో ఆ మహానుభావులు దీన్ని ప్రారంభించారో తెలియదు. అటువంటి మహాత్ములకు, ప్రస్తుత మన పీఠాధిపతులైనటువంటి స్వామివారికి మా హృత్పూర్వక ప్రణామములు సమర్పిస్తూ హరి ఓం తత్సత్.
పూజ్యశ్రీ మాతాజీ వారు సనాతనాన్ని గురించి చాలా చక్కగా సందేశాలు అందించినారు. వారికి హృత్పూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు పరమ పూజ్య శ్రీ